ఇప్పుడు ల్యాండ్ ఉన్న డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని చాలామంది లక్ష లక్షలు ఖర్చు పెట్టి ఎక్కడ అసైన్మెంట్ భూమి దొరికితే తక్కువ ధరకి కొనుగోలు చేసుకోవడము, పెద్ద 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 విస్తీర్ణంలో తీసుకున్న వాళ్ళు చాలా సంఖ్య ఉంది. సో అట్లాంటి క్రమంలో అంత లక్షలు ఖర్చు పెట్టి తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు?
అంటే మనకు ఒక యాటిట్యూడ్ ఉంటుంది, ముందు చట్టాన్ని బ్రేక్ చేస్తే రేపు ఎప్పుడన్నా మళ్ళీ దానికి పరిష్కారం వస్తుందిలే అని. ఇప్పుడు పోయి పోడు పట్టాలకి అంటే పో అటవీ శాఖ అంటే అటవీ ప్రాంతాలలో వ్యవసాయం చేసుకున్న వాళ్ళకి రెండు వేల ఎనిమిది దాకా ఇల్లీగల్ ఆ పని చేయకూడదు. కానీ ఎప్పుడోకప్పుడు రెగ్యులైజ్ అవుతాయని చెప్పి చేసుకుంటూ పోయిన సందర్భాలు ఉన్నాయి. పట్టాలు వచ్చినాయి, అప్పుడేమో అప్పటిదాకా ఉన్న వాళ్ళకి వచ్చినాయి. ఇప్పుడు దాన్ని అడ్డం పెట్టుకుని ఇప్పుడు చాలామంది ఏమనుకుంటున్నారు, అప్పుడు రెండు వేల ఐదు దాకా కట్ ఆఫ్ డేట్ పెట్టారు కదా, మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు కట్ ఆఫ్ డేట్ వస్తుందేమోలే అని చట్టాన్ని ఉల్లంఘించేయటం. అసైన్మెంట్ భూములు కూడా అంతే, రేపు ఎప్పుడన్నా ప్రభుత్వం రెగ్యులరైజ్ చేయకపోతుందా, ఫ్రీగానో లేకపోతే ఎంతో కొంత ఫీజు వసూలు చేసి రెగ్యులరైజ్ చేయించినప్పుడు చేయించుకోవచ్చులే అనే ఉద్దేశంతో తక్కువ ధరకు వస్తాయి కదా కొంటూ వెళ్తున్నారు దాన్ని. కానీ ఒక్క మాట చెప్పగలుగుతా, ఈ రోజున ఉన్న చట్ట ప్రకారము అసైన్మెంట్ భూములన్నీ కొనటము ఇల్లీగల్. ఒకవేళ గనక కొన్న వాళ్ళ మీద పిఓటి చట్టం కింద తహసీల్దార్ దగ్గర కేసు నమోదు చేసినట్లయితే ఆ భూమి తిరిగి తీసుకొని మొదటి అసైన్కి ఇవ్వటము లేదా ప్రభుత్వం స్వాధీనపరచుకోవటం చేయొచ్చు. యాక్షన్ తీసుకోవటం లేదు కాబట్టి నడిచిపోతుంది. ఇప్పటిదాకా అంటే ఈ సమస్య ఏమవుతుందంటే మెల్లమెల్లగా కొనుక్కున్న వాళ్ళు వాళ్ళ చేతిలో పెట్టుకుంటే రిస్క్ వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఇప్పుడు నేనున్నాను, నాకు తెలుసు అసైన్మెంట్ భూములు చట్టపరంగా రిజిస్ట్రేషన్ కాదని. రెండు వేల ఏడు వరకు ఏం జరిగేదంటే అసైన్మెంట్ భూములకు కూడా ఏదో నెంబర్ వేసుకొని రిజిస్ట్రేషన్ జరిగిపోయినాయి, ఎందుకంటే అప్పటికి నిషేధ జాబితాలు లేవు. రెండు వేల ఏడు తర్వాత నిషేధ జాబితాలు వచ్చాయి. అంటే అసైన్మెంట్ భూములని, భూదాన భూములని అన్నీ ఏవేవైతే రిజిస్ట్రేషన్ చేయకూడదో ఒక జాబితా తయారు చేసి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి పంపడం జరిగింది. అందులో ఆ నంబర్ ఉంటే రిజిస్ట్రేషన్ చేయడానికి వీల్లేదు, కొంత అడ్డుకట్టబడింది. అంతకుముందు అయితే రిజిస్ట్రేషన్ కూడా అయ్యేటి. ఇప్పుడు నేను రిజిస్ట్రేషన్ ద్వారానో రిజిస్ట్రేషన్ కాకుండానో సాధారణంగా ఏం చేస్తున్నారు, సేల్ డీడ్ రాసుకుంటున్నారు డాక్యుమెంట్ మీద, unregistered sale deed, unregistered M O U రాసుకుంటున్నారు, అందులోనే లీజ్ డీడ్ రాయించుకుంటున్నారు, రకరకాల కాగితాల ద్వారా భూములు కొంటున్నారు. కొని వాళ్ళ దగ్గరే పెట్టుకుంటే రిస్క్ వాళ్ళ చేతిలో ఉంటుంది, ఉంటే వాళ్ళ చేతిలో ఉంటే రేపు రెగ్యులర్ అయితే అవుతుంది, కాకపోతే కాదు. ఏమైనా పీఓటీ కేసు అయితే తిరిగి ఆ భూమి మళ్ళీ అసైన్కి ఇవ్వటము, ప్రభుత్వం తీసుకోవడం తీస్తుంది. అది కొంత అంతవరకు కొన్న వాళ్ళకే సమస్య. కానీ రెండో సందర్భంలో ఏమవుతుంది, కొనుగోలు చేసిన వాళ్ళు దీన్ని ప్లాట్లు చేసి అమ్మేయటం, లేదా హౌస్ ప్లాట్ల కింద అమ్మటం, లేకపోతే ఫామ్ ప్లాట్స్ అని చెప్పేసి అసైన్ ల్యాండ్ అమ్ముతారు. చాలామంది తెలియక కొనుగోలు చేస్తారు. అది చిన్న చిన్న ప్లాట్లుగా కొనేటి వంద గజాలు, రెండు వందల గజాలు, మూడు వందల గజాలు, లేదా ఫామ్ ప్లాట్లు అయితే రెండు గుంటలు, మూడు గుంటలు, అంటే ఐదు గుంటల భూము అందులో కొనేస్తారు. కొనేటప్పుడు తెలియదు, తర్వాత ఎప్పుడో మళ్ళీ వాళ్ళు అమ్ముకోవాలని పోయినప్పుడు, రెండోసారి పోయినప్పుడు ఇది నిషేధ జాబితాలో ఉందనో, లేకపోతే ఇది అసైన్మెంట్ భూమి మీరు కొనడానికి లేదు, భూమి అంతా ప్రభుత్వం తీసేసుకుంటుందనే ఒక వస్తుంది. ఇలాంటి సందర్భంలో ఈ ఇంటి స్థలాలు కొన్న వాళ్ళు ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్న సందర్భాలు మనం హైదరాబాద్ చుట్టూ చూస్తాం. రంగారెడ్డి జిల్లాలో, లేకపోతే పెద్ద పెద్ద జిల్లా హెడ్ క్వార్టర్ అన్ని చోట్ల కూడా అసైన్మెంట్ భూములని లేఅవుట్లు వేసి అమ్మారు. వాళ్ళు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. అందుకే ఒక వయా మీడియా ఆలోచన ఏమొస్తుందంటే వ్యవసాయ భూములుగా ఉన్న అసైన్మెంట్ భూములను మనం ముట్టుకోవద్దు, వాటికి ఆ పాత చట్టం కొనసాగించాలి. కానీ ఎక్కడైతే లేఅవుట్లుగా మారిపోయి ఇంటి స్థలాల కింద కన్వర్ట్ అయిపోయి కొన్ని చోట్ల ఇంటి ఇల్లు నిర్మాణాలు కూడా జరిగిపోయి ఇట్లాంటి వాటిలో మాత్రం అయిపోయిన చోట మనం ఎట్లయితే గవర్నమెంట్ ల్యాండ్కు కొంత ఫీ పెట్టి రెగ్యులరైజ్ చేస్తామో, కొంత వంద గజాల లోపు ఫ్రీ అని, అంతకంటే ఎక్కువైతే ఇంత ఫీజు వసూలు చేసుకొని గవర్నమెంట్ చేస్తుందో అట్లా కనుక రెగ్యులరైజ్ చేస్తే బెటర్ అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి.
పట్టణీకరణ అయిపోయిన వాటిని
ఎందుకంటే ఒకసారి లేఅవుట్లు అయిపోయి అలా కొంత స్ట్రక్చర్స్ వచ్చి ఇట్లా నాన్ agriculture గా మారిపోయిన తర్వాత మీరు పిఓటి చట్టం కింద చర్య తీసుకొని మళ్ళీ వెనక్కి తీసుకుని అక్కడ మళ్ళీ వ్యవసాయం జరిగే పరిస్థితి ఏమి ఉండదు, మళ్ళీ అసైన్ ఇవ్వడంలో ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఇంకొక ఆలోచన ఇప్పుడు నేను అన్నట్టుగా కనీసం ఈ ఇంటి స్థలాలుగా మారిపోయిన అసైన్మెంట్ భూములనన్నా ఎంతో కొంత ఫీజు పెట్టి రెగ్యులరైజ్ చేస్తే బాగుంటుందన్న ఆలోచన కూడా జరుగుతుంది.
అంటే గతంలో ఏదైనా ప్రయత్నం జరిగిందా సార్, అంటే దీన్ని ఏదైనా రెగ్యులరైజ్ చేయడానికి?
తెలంగాణ రాష్ట్రంలో మీరు ఒకసారి అంటే కొంచెం లోతుకెళ్ళి ఆలోచిద్దాం. ఇప్పటికే అసైన్మెంట్ భూములలో ఒక ఆరేడు మినహాయింపులు ఉన్నాయి. ఈ ఆరేడు మినహాయింపు పరిధిలో వచ్చిన భూములు కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు, అది అసైన్మెంట్ ల్యాండే. మనం ఇంతకు మునుపు కూడా మన నేలతల్లి కార్యక్రమంలో మాట్లాడుకున్నాం వేరే సందర్భంగా. ఒకటి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది వరకు తెలంగాణలో ఇచ్చిన అసైన్మెంట్ భూములు అమ్ముకోవచ్చు, దాని మీద అమ్ముకోకూడదని షరతు ఏమీ లేదు. వాటిని నిషేధ జాబితాలో ఉంటే కూడా తొలగించండి అని గౌరవ హైకోర్టు తీర్పిచ్చింది. ఎంత లేదన్నా ఒక మూడు నాలుగు లక్షల ఎకరాలు నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ కంటే ముందు ఇచ్చిన భూమి ఉంది, దానికి పిఓటి వర్తించదు, ఇప్పుడు అమ్ముకోవచ్చు, అది దాంతో ఇబ్బంది లేదు. రెండోది పంతొమ్మిది వందల డెబ్బై ఏడు కంటే ముందు ఎవరైనా పేదవాళ్ళు కొనుక్కుంటే ఈ చట్టం వర్తించదు, అది రెగ్యులైజ్ అయినట్టు కింద లెక్క. మూడోది కొన్ని సందర్భాలలో ఫ్రీగా కాకుండా నామినల్ వాల్యూ మీదనో లేదా మార్కెట్ వాల్యూ వసూలు చేసుకొని కూడా అసైన్మెంట్ పట్టాలు ఇచ్చారు. అట్లా కనుక ఇచ్చి ఉంటే ఈ పిఓటి చట్టం వర్తించదు, అలాంటి భూములను అమ్ముకోవచ్చు. ఎక్స్ సర్వీస్ మెన్కో ఫ్రీడమ్ ఫైటర్స్కో ఇస్తే పదేళ్ల తర్వాత అమ్ముకోవచ్చు. రాజకీయ బాధితులు పొలిటికల్ సఫరర్కి ఇస్తే వాళ్ళకి ఆ రూల్ ఏమీ లేదు, ఎప్పుడైనా అమ్ముకోండు అమ్ముకోవడానికి అవకాశం ఉంది. తర్వాత డెబ్బై ఏడు నుంచి రెండు వేల పదిహేడు మధ్యలో పేదోళ్ళు కొంటే అది ఆ ట్రాన్సాక్షన్ చెల్లుబాటు అవుతుంది, పూర్తి పట్టాగా మారదు, కానీ వాళ్ళకే లావణి పట్టాలు వస్తాయి. ఇవన్నీ కాకుండా మీరు అసైన్మెంట్ భూముల్ని బ్యాంకులో కుదబెట్టి అప్పు చెల్లించకపోతే బ్యాంకు వాళ్ళు వేలం వేశారనుకోండి, వేలంలో కొనుక్కున్న వాళ్ళకి సంపూర్ణమైన హక్కులు వస్తాయి. ఈ ఎగ్జామ్షన్స్ అన్నీ ఆల్రెడీ ఉన్నాయి, ఈ అనుభవాలు మన కళ్ళ ముందు కనబడుతున్నాయి. దానికంటే మించి ఇప్పుడు అడుగుతున్నది ఏంటంటే అసైన్మెంట్ భూమిని పట్టా భూమిగా మార్చాలి అని, అసలు క్లాసిఫికేషన్నే చేంజ్ చేస్తే సర్వ హక్కులు ఉంటాయని. అలాంటి రీసెంట్ అనుభవం తెలంగాణలో లేదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేసింది. పిఓటి చట్టాన్ని సవరించి మూడు నాలుగు సార్లు సవరించారు దాన్ని. మొదటిసారి ఏమన్నారు, రెండు వేల పంతొమ్మిది కంటే ముందు ఇంటి స్థలాలు కనుక అమ్మకాలు కొనుగోలు జరిగితే చెల్లుబాటు అయితే అన్నారు. తర్వాత ఏమన్నారు, ఇంటి స్థలాలు కనుక పట్టా వస్తే ఇరవై ఏళ్ళ తర్వాత అమ్ముకోవచ్చు అన్నారు. తర్వాత ఏమన్నారు, అసైన్మెంట్ భూములని విండ్ మిల్స్ ఏర్పాటు చేయడానికి, వాయుమరలు విండ్ ఎలక్ట్రిసిటీ విండ్తో ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేస్తానికి పెద్ద పెద్ద ఫ్యాన్స్ పెడతారు కదా, అలాంటి వాటిని ఏర్పాటు చేసుకోవడానికి ఎవరికైనా లీజ్కి ఇచ్చుకోవచ్చు అనే సవరణ తీసుకొచ్చారు. ఆ తర్వాత ఏమన్నారు, అది వ్యవసాయ భూమి అయినా సరే పట్టా ఇచ్చిన ఇరవై ఏళ్ళ తర్వాత పూర్తి హక్కులు వస్తాయని చెప్పారు. కానీ ఇవేవి కూడా అసైన్మెంట్ అంటే పీఓటీ చట్టం ఉల్లంఘించిన వాళ్ళకి వర్తించవు. అంటే అసైని చేతిలోనే భూమి ఉంటే ఇవేవైనా చేయొచ్చు. మరి అసైని చేతిలో లేకపోతే ఎట్లా, వాళ్ళకి రెగ్యులేషన్ ఎట్లా? దానికి ఇంకా ఏపీలో ఎక్కడ సమాధానం లేదు. ఇప్పుడు మనం దాదాపుగా ఈ రోజున మూడు సంవత్సరాలుగా ఏవేవైతే భిన్నమైన వాదనలు వస్తున్నాయో అన్ని పరిష్కార మార్గాలు మాట్లాడాం. నాలా కింద మార్చుకునే అవకాశం కావచ్చు, పూర్తిగా అమ్ముకునే అవకాశం కావచ్చు, ఫండ్ క్రియేట్ చేయటం కావచ్చు, లేదా ఓన్లీ ఫీజు తోటి రెగ్యులేట్ చేయడం కావచ్చు. కానీ ఇది ఏదైనా కొంత ఏకాభిప్రాయంతో ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. ఇది చిన్న చితక సమస్య కాదు. మనము ఇరవై ఐదు లక్షల ఎకరాల గురించి మాట్లాడుతున్నాం. ఇరవై ఐదు వేల ఎకరాలు కాదు, ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమి తెలంగాణ మొత్తంలో ఉంది. రెండోది, ఇందులో మళ్ళీ మూడు నాలుగు రకాలు ఉన్నాయి. ప్రభుత్వ భూమి ఉంది, భూదాన భూమి ఉంది, సీలింగ్ మిగిలిన భూమి ఉంది. మీరు భూదాన భూమిని ప్రభుత్వ భూమిని ఒకే ఘాటున కట్టలేరు. భూదాన భూమి ఎవరిచ్చారు? ఒక ప్రైవేటు వ్యక్తి ఒక పేద కుటుంబానికి చెందాలని దానంగా ఇచ్చిన భూమి. ఇప్పుడు దాన్ని మనం పూర్తి పట్టాకులు కల్పించగలుగుతామా లేదా? అది మళ్ళీ భూదాన చట్టంలో అమెండ్మెంట్ రావాలి, ఒక పిఓటి చట్టంలో మారితే సరిపోదు. సీలింగ్ మిగిలి భూములు ఒకప్పటి పట్టా భూమి, అది ప్రభుత్వ భూమి కాదు. ఆ కుటుంబానికి ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉన్న భూమిని తీసుకొని పేద కుటుంబానికి ఇచ్చినాం. ఇప్పుడు దీంట్లో నియమం మారాలంటే సీలింగ్ చట్టం మారాలి. సో ఆ భూదాన భూమిలో నియమం మారాలంటే భూదాన చట్టం మారాలి. సీలింగ్ మిగిలిన భూములది మారాలంటే సీలింగ్ చట్టం మారాలి. ప్రభుత్వం ఇచ్చిన భూమి పట్టాలు కొన్ని ఉన్నాయి, అవే ఎక్కువ శాతం ఉంటాయి, అవి మారాలి అంటే పిఓటి చట్టం మారాలి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎంత త్వరగా నిర్ణయం తీసుకుంటే అంత మంచిది. ఎందుకంటే అవుతుందా కాదా అనే ఒక తేల్చకపోతే ఏమవుతుంది, ఈ డోలాయమైన పరిస్థితి కనుక ఉన్నట్లయితే అసైనికి మంచిది కాదు, ఇది కొంత వివాదాలకు దారితీస్తుంది. ఇదేదో ఎక్స్పెక్టేషన్స్ ఏం చేస్తారంటే రకరకాల వర్గాల వాళ్ళు వీటిని కొనుక్కునే ప్రయత్నము, తక్కువ ధర కొనటము, తర్వాత ఇబ్బందులు అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది.